Hello guys, welcome back to our channel. ఈరోజు మనం palak కార్న్ని తయారు చేసుకుందాం. ఫస్ట్ మనం పాలక్ని చక్కగా కడిగేసి ఫైవ్ సిక్స్ టైమ్స్ కుక్కర్ తీసుకుని దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి, నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నా. ఇక్కడ చాలా పెద్ద కట్టలు వస్తాయి. ఆ పాలకూర లీఫ్ కట్ చేసి ఈ వాటర్లో వేసేసాను. హాఫ్ పావు పావు గ్లాస్ అయినా పర్లేదు, హాఫ్ గ్లాస్ అయినా పర్లేదు. అవి ఆకులన్నీ శుభ్రంగా కడిగేసి మట్టి లేకుండా చక్కగా పెట్టేసి మూత పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వాలి అంతే. ఒకే ఒకే విజిల్ రానివ్వాలి అంతే. ఈలోపు మనం కార్న్ని హాఫ్ కార్న్ తీసుకున్నాను. హాఫ్ కార్న్ బాయిల్ చేసేసి ఇలా గింజల్ని సెపరేట్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు రెండు, చెక్క కొంచెం, ఒక యాలుక్కాయ, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని, రెండు పచ్చిమిరపకాయలు చీలికలు, కొంచెం కొత్తిమీర కట్ చేసుకున్నాను. చూడండి, వన్ విజిల్ అయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే ఇది కుక్ అయింది. సో ఈ లీఫ్ వాటర్ అలానే ఉన్నాయి. సో లీఫ్ నుంచి వా వాటర్ వస్తాయి లీవ్స్ నుంచి. ఆబ్వియస్లీ మనం వేసిన వాటర్ ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఈ వాటర్ని మీరు వేస్ట్ చేయొద్దు, ఇది పడేయద్దు. దీంతోనే మనం కర్రీ చేస్తాం. ఈలోపు మనం ఈ లీఫ్ని జార్లో వేసేద్దాం. జార్లో వేసేసి కొంచెం on and off two time three times ఇలా మిక్స్ చేసేస్తే మనకి ఒక థిక్ పేస్ట్ లాగా తయారైంది. అది కూడా నేను చూపిస్తాను చూడండి, థిక్ పేస్ట్ లాగా తయారైంది. ఇది మనం పక్కన పెట్టుకొని దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి రెండు యాలు ఒక యాలుక, చిన్న చెక్క, మూడు లవంగాలు ఆర్ రెండు లవంగాలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరుగు దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత వేగిన తర్వాత మనం ఏం చేయాలి, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఒక టీ స్పూన్. వేసేసిన తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా కొంచెం కలపాలి. కొంచెం కలిపిన తర్వాత అడుగంటకుండా చూసుకోవాలి. దాని తర్వాత మనకి తగిన మసాలాలు యాడ్ చేయాలి వన్ బై వన్. పసుపు అండ్ చి చిటికెడు పసుపు అండ్ చిల్లీ పౌడర్ రుచికి సరిపడా. మనం చిల్లీ ఆల్రెడీ వాడుతున్నాం green chilli, so chilli powder కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోయింది. కొంచెం ఉప్పు, పిల్లలు ఉన్న వాళ్ళు అయితే కొంచెం తక్కువ. అండ్ పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇవి యాలకులు యాలుక చెక్క లవంగా యూజ్ చేసాం కాబట్టి. సో అది కొంచెం మాడకుండా ఫ్రై చేయాలి ఈ మసాలాని. దాని తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని వేసేయాలి. వేసేసిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న కార్న్స్ ఉన్నాయి కదండి, హాఫ్ కార్న్, అది ఈ కార్న్ వేసేయాలి, స్వీట్ కార్న్. వేసేసిన తర్వాత కొంచెం క్రంచీ, అదే క్రంచీగా ఉండాలి, కొంచెం ఫ్రై లాగా ఉండాలి, కొంచెం మరీ ఫ్రై చేయకూడదు. దాని తర్వాత మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్న స్పినాచ్ పాలకూర ఏదైతే ఉందో అది దీంట్లో వేసేసిన తర్వాత మనకి నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి కదండి కుక్కర్లో, ఆ నీళ్ళు వేసేసి మనం రెడీ చేసుకోవాలి అంతే.
ఇది థిక్ అయిన తర్వాత కర్రీ దింపేసుకుంటే ready. Thank you for watching this video.